ఓకే. జై భీమ్. ముందుగా నా పేరు చంద్రశేఖర, mrps జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైతే ఆర్డిటి సంస్థ ఉందో ఆ సంస్థ పైన ఏదైతే కేంద్ర ప్రభుత్వము తీసుకున్న నిర్ణయం సరైన పద్ధతి కాదని మేము తెలియజేస్తూ, సంఘాలుగా ఈ నెల జరగబోయే 12వ తారీఖున భారీ ఎత్తున కలెక్టరేట్ ముందర భారీ ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి కులస్తుడు, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి కులస్తుడు కూడా వచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలా. అదేవిధంగా ఇంతకుముందు ఏదైతే అగ్రవర్ణాల దగ్గరికి పోతే ఆర్డిటి రానప్పుడు ఇండ్లు లేవు మా దగ్గర, ఇండ్లు కావాలంటే కూడా వాళ్ళ కాళ్ళ చుట్టూ, వాళ్ళ ఇండ్ల చుట్టూ తిరిగే రోజుల నుంచి ఆర్డిటి వచ్చిన తర్వాత స్వచ్ఛందంగా వాళ్ళ ఇండ్లు కట్టేయడం జరిగింది. ఆ కట్టడంతో పాటు అసూయతో, కుట్రతో, కుతంత్రాలతో ఆర్డిటి సంస్థ లేకోకుండా చేయాలా. అప్పుడు కూడా మా దగ్గరికి రావాలా, ఓట్లకు అడగాలంటే కూడా మా దగ్గరికి వస్తే ఓట్లు కూడా మేము కూడా రాజకీయ పరంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఆర్డిటిని లేకుండా చేయాలని కేవలం కుట్రతోనే ఈ ఆర్డిటిని లేకుండా చేస్తున్నారు. ఏం ఆశీకోకుండా ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టేయడం కానీ, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం కానీ, రైతులకు కానీ, డబ్బులు కానీ, మహిళలకు కానీ అన్ని రకాల చేదోడు బాదోడుగా ఉండడం జరిగింది ఆర్డిటి సంస్థ. కాబట్టి ఒక కులానికి, ఒక ప్రాంతానికి కాకోకుండా అన్ని వర్గాలకి, అన్ని కులాలకు కూడా ఆర్డిటి సంస్థ పనిచేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి అన్ని ప్రజలు, అందరు ప్రజలు వచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.